చెరుకు రసమునందున్న పంచదార చెరకు రసము చేతనే వ్యాప్తమై ఉన్నట్లు నా యందు ఉన్నటువంటి ప్రపంచం నా చేతనే వ్యాప్తమై ఉంది. చెరకు గడలో ఏ భాగం ఎక్కువ తీపిగా ఉంటుంది? ఏం చెప్తారు? అంతటా తీపిగానే ఉంటుంది. అలాగే నా చేత ఈ జగత్తు అంటే విశ్వం వ్యాప్తమై ఉంది. పంచదారను ఎందుకు ఉదాహరణగా చెప్పారు అంటే, నేను అంటే ఆత్మస్వభావం తీపి అని చెప్పటానికి, తీపిదనం అంటే ఆనందం, అంటే నేనే ఆనందానికి నిలయం, ఆనందం నాలోనే ఉంది. ఇప్పుడు ఎవరైనా చిరునవ్వులు చిందిస్తే అది నేనే. ఎక్కడ విషయానందం కనపడినా అది నా నుండి వచ్చిన ప్రతిబింబ ఆనందం అని చెప్పవచ్చు. జగత్తు ఒక అద్దం లాంటిది. వ్యక్తులు జగత్తులోని వారు డాన్స్ చేస్తారు, మ్యూజిక్ అంటే సంగీత్ అదంతా చేస్తారు, అవన్నీ జగత్తులోనివి. కానీ ఆనందాలు మాత్రం నిజానికి నా నుండే వచ్చాయి. బింబ ఆనందం నాది, అది ప్రతిబింబ ఆనందం నాది, ఒరిజినల్ ఆనందం నేను చూడలేను. ఎందుకని? అది నేనే గనుక. నీ ఒరిజినల్ ఫేస్ని నువ్వు చూడలేవు. ప్రతిబింబం చూసినప్పుడు అది నాదే, నా నుండే వచ్చింది అని అనుకుంటావు, అంతే. ఆనందం ఎక్కడున్నా అది నేనే. కాబట్టి నేను ఆనందం కోసం బయట వెతకను. విషయ సుఖాలు అన్నీ లేకపోయినా కూడా ఏమీ నష్టం లేదు. ఎందుకంటే ఒరిజినల్ సుఖాలు నా వద్దే ఉన్నాయి. నాది బింబానందం. నేను బయట ముఖాన్ని మిర్రర్లో స్పష్టంగా చూడగలను. అది ప్రతిబింబ ముఖం అని నాకు తెలుసు. బింబ ముఖం అంటే నా అసలు ముఖం, నా ముఖం నా దగ్గరే ఉంది, నా మెడ మీదే ఉంది. కానీ నేను చూసుకోలేను. వేదాంతం ఏం చెబుతుంది? జగత్తులో ఉన్నట్లు కనిపించే ఆనందం నేనే. ఇది సత్యం. వేదాంతం ఏం చెబుతుంది? జగత్తులో ఉన్నటువంటి విషయానందాలు అన్నీ, అన్ని ఆనందాలు నేనే. ఇది సత్యం, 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 ముమ్మాటికి సత్యం.